ఇవాళ అబద్ధాల పునాదుల మీద కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. కానీ పదకొండు నెలల కాలంలో ప్రజలకు క్లియర్గా అర్థమైపోయింది, ఈ మోసము కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి నష్టం చేసింది. పదేళ్ళు ముందరకు పోయిన దాన్ని మళ్ళీ పదేళ్ళు వెనక్కి తీసుకుపోయారు అనేది ప్రజలకు అర్థమైంది. రేపు నేను మీ అందరినీ కోరేది ఒకటే, ఎమ్మెల్యే ఎలక్షన్లు చాలా దూరం ఉన్నాయి, కానీ ముందర ఉన్నాయి మన లోకల్ బాడీ ఎలక్షన్లు. ఇక్కడ ఉన్న నాయకులు కలిసికట్టుగా ప్రజల్లో వచ్చిన చైతన్యాన్ని, ప్రజల్లో వచ్చిన మార్పుని మనం ఇంకా ముందరికి తీసుకుపోగలిగితే రేపు వంద శాతం మనం లోకల్ బాడీలో మీరే కుర్చీలో కూర్చోగలుగుతారు, సర్పంచులుగా, ఎంపీటీసీలుగా, ఎంపీపీ, జడ్పీటీసీలుగా, చైర్మన్లుగా. ముందర ఉన్నది మనకు అది. అందుకే దాని కొరకు మీ కార్యాచరణ చేయాలని కోరుకుంటూ ఇరవై తొమ్మిది నాడు జరిగే మీ దీక్షా దివస్లో ఉద్యమకాలం నుంచి పనిచేస్తున్న వాళ్ళు అందరు ఉన్నారు. మీరు ఆ రోజు నాటి ఫోటోలు ఏమున్నా కూడా ఆ రోజు ఎట్లాగో ఫోటో ఎగ్జిబిషన్ ఉంటుంది, ఒకసారి జ్ఞాపకం చేసుకునే విధంగా ఏ విధంగా ఉద్యమంలో మనం పనిచేసినాం, ఏ విధంగా ఇన్వాల్వ్ అయినాం, ఒక్కడితో బయలుదేరిన kcr గారు లక్షలాది మందిని ఎట్లా ముందరికి తీసుకుపోయిండు, ఎట్లా telangana సాధించినామనే విధంగా మన ఫోటోలన్నీ మీ దగ్గర పాతవి ఉంటాయి, మీడియా దగ్గర ఉంటాయి, మా దగ్గర ఉన్నా కూడా మీ మీ వ్యక్తిగతంగా ఉన్నాయి కూడా నిజంగా అవన్నీ కూడా ఫోటో ఎగ్జిబిషన్లా పెడితే బాగుంటుంది. ఎందుకంటే ఆ దినం దినాన్ని జ్ఞాపకం చేసుకోవాల్సిన అవసరం మనకు చాలా ఉంది. ఆ దినం తర్వాతనే telangana వచ్చింది. వచ్చిన telangana kcr గారు ఎట్లా డెవలప్ చేసిర్రు, డెవలప్ అయిన telangana ను ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి మళ్ళా ఏ విధంగా నష్టం చేస్తుంది, ఇవన్నీ విషయాలు మనం చర్చించుకునే అవకాశం ఉంటుంది, ప్రజల్లోకి తీసుకుపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి మీ అందరినీ కూడా నేను పేరు పేరున కోరుతున్నది, గ్రామాల్లో ఉన్న నాయక నాయకత్వం చాలా పకడ్బందీగా ఉంది. ఒక నాయకుడు ఇద్దరు నాయకులు పోయిర్రని ఏ మాత్రం టెన్షన్ పడాల్సిన పనిలే. చాలా స్పష్టమైన అవగాహనతోటి గ్రామాల్లో ఉన్న ప్రజలు ఉన్నారు. ఎందుకున్నారు? అన్ని వర్గాల ప్రజలకి నష్టం జరిగింది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత. రైతులకు నష్టమే జరిగింది, విద్యార్థులకు నష్టమే జరిగింది, నిరుద్యోగులకు నష్టమే జరిగింది, ఉద్యోగులకు నష్టమే జరిగింది. ప్రతి వర్గానికి అన్యాయమే చేసింది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం తప్ప న్యాయం చేయలేదు. కాబట్టి దాన్ని ఇంకా మనం ప్రజల్లోకి తీసుకుపోయి ప్రజల కొరకు మనం కొట్లాడాల్సిన అవసరం ఉందని మీ అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ పెద్ద ఎత్తున హాజరైన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇరవై తొమ్మిది నాడు జరిగే దీక్షా దివస్లో కూడా తప్పనిసరిగా పెద్ద ఎత్తున మనం ఆ రోజు దీక్షా దివస్లో పాలు పంచుకోవాల్సిందిగా మీ అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై telangana.
Audio Jungle.